చూడు, నన్ను చూడు సూర్య, నేనే ఆద్య.
నేను ఆద్యాన్ సూర్య.
సూర్య.
Sorry Aadya.
Surya.
Sorry sorry Aadya, sorry. నీకు చెప్పాను కదా మన ఇద్దరికి సెట్ అవుదని, ఎందుకు వచ్చావు? ఏం చేసింది అమ్మాయి? అమాయకురాలు. నీకు పాపనిచ్చి నీ ఫ్యామిలీకి హెల్ప్ చేయాలనుకోవడం తప్ప?
కాదు సూర్య.
తప్ప తప్ప.
అద్దంలో చూస్తే నిన్ను నువ్వే గుర్తించలేనంటావు.
ఒరే, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దని చెప్పాను కదా, ఎందుకు వెళ్ళావు?
ఎవరైతే మనల్ని ఎక్కువగా ప్రేమిస్తారో, మనం ఎప్పుడైనా ప్రమాదంలో ఉంటే వాళ్ళు వాళ్ళ ప్రాణ.